నమస్కారం అండి, నా పేరు ఎం శివకృష్ణ, నేను వాస్తు కన్సల్టెంట్ని. ఈరోజు వీడియోలో మనం నీటి సంపు లేదా నీటి బావి గురించి తెలుసుకుందాం. సో ప్రతి ఇంటికి కూడా కంపల్సరీగా నీటి సంపు అనేటువంటిది అవసరం ఉండాలి, ఉంటుంది కూడా. సో వెనకటికి అయితేనేమో నీటి బావులు ఇంటి పరిసరాల్లో ఉండేటివి. సో ఇప్పుడు మనం ఒక సంపుని ఏర్పాటు చేసుకుంటున్నాం. సో ఆ సంపు అనేటువంటిది మన స్థలంలో ఏ దిశలో ఉంటే మంచిది అనే అంశం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ బోర్డు పైన చూద్దాం మనం. ఏంటంటే ముందుగా మన ఇది ఇది మన ఇంటి స్థలం అనుకో లే అనుకోండి, లేదంటే మన ఇంటి ఇల్లు అనుకోండి. సో ఈ ఇంటి ఆవరణలో లేదా ఇంటి భాగంలో ఎటువైపున సంపు ఉండాలి మనకి, ఏ దిశన అనేటువంటిది ఇప్పుడు మనం బోర్డు పైన చూద్దాం. ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఇవి ఎనిమిది దిక్కులు. సో మన స్థలానికి ఇది ఎనిమిది దిక్కులు, మన ఇంటికి కూడా సేమ్ ఇలాగే వర్తిస్తుంది. సో వీటిని ఎలా నిర్ణయించాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన ఒక స్థలం అనుకోండి, ఇది ఇంటి స్థలం, లేదా ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ కట్టుకున్నటువంటి ఇంటికైనా పర్లేదు. సో ఈ స్థలాన్ని లేదా ఇంటిని తొమ్మిది భాగాలుగా చేయాలి. అంటే ఇట్లా మూడు మూడు వేసుకుంటే తొమ్మిది భాగాలు వస్తాయి ఈక్వల్గా. సో ఒక్కొక్క భాగం ఎనిమిది భాగాలు, ఎనిమిది దిక్కులు, మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అంటాం. దీన్ని బ్రహ్మస్థానం అంటాం, బ్రహ్మనాభి అని కూడా పిలుస్తాం. సో ఈ ఇంటికి చుట్టుపక్కల లేదా స్థలంలో ఏ దిశన మనం నీటి సంపును ఏర్పాటు చేసుకోవాలనేది మనం చూద్దాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మనం నీటి యొక్క సంపుని ఈశాన్య భాగంలో పెట్టుకోవాలి. సో ఇది ఈశాన్య భాగం అండి. సో ఈ ఈశాన్య భాగంలో మనం నీటి సంపును ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది చాలా చాలా మంచిది. ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇవ్వాలి. సో ఒకవేళ మనకి ఈశాన్యంలో ప్లేస్ లేదు లేదా అనుకూలంగా లేదు అనుకోండి, అప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరంలో పెట్టుకోవచ్చు.
ఉత్తర భాగంలో పెట్టుకోవచ్చు. సో ఉత్తరంలో కూడా మాకు అనుకూలంగా లేదు అనుకుంటే కూడా వీలుని బట్టి తూర్పు భాగంలో పెట్టుకోవచ్చు. సో ఎక్కడ పెట్టాలనేటువంటిది మళ్ళీ మీరు వాస్తు కన్సల్టెంట్ని కలిసి సంప్రదించి తెలుసుకోవడం మంచిది. మనకు ఏ ఏ వైపున పెట్టుకోవాలనేటువంటిది చెప్తున్నాం. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఈశాన్యంలో, సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఉత్తర భాగంలో, థర్డ్ ప్రిఫరెన్స్ వచ్చేసి తూర్పు భాగంలో పెట్టుకోవచ్చండి. సో ఇంకా విశ్వకర్మ వాస్తు ప్రకారం అయితే కనుక పశ్చిమ భాగంలో, ఈ పడమర భాగంలో కూడా మనం నీటి సంపుని లేదా బావిని ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఎందుకు అంటే ఈ పడమర భాగం యొక్క దిక్పతి మనం ముందు ముందు వీడియోలలో ఎనిమిది దిక్కులు, దిక్పతులు, వాళ్ళ యొక్క స్వభావాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ పడమర దిశ ఏదైతుందో ఈ దిశ యొక్క దిక్పతి వరుణుడు. వరుణుడు వరుణుడు మనందరికీ తెలిసిందే, వరుణుడు వర్షాలు ఇచ్చే దేవుడు. సో ఆల్రెడీ వరుణ దేవుడు అంటేనే వాటర్ యొక్క దిశ కాబట్టి మనం ఈ వైపులో కూడా వాటర్ని సంపుని పెట్టుకోవచ్చు. సో కొన్ని కొన్ని ప్లేస్ల జనరల్గా ఏంటంటే ఈశాన్యంలో గుంటలు ఉండొద్దు, తూర్పు ఉత్తరాలలో గుంటలు ఉండొద్దు అని కూడా రకరకాలుగా చెప్తాం. మన అనుకూలాన్ని బట్టి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్లేసు పడమర ప్లేస్ అయితే అన్ని రకాలుగా వరుణ స్థానం, వాటర్ స్థానం కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. కొంతవరకు ఫస్ట్ ప్రియారిటీ కూడా దీనికి ఇవ్వచ్చు. ఇంటి యొక్క స్థలంలో ఈ నాలుగు ప్రాంతాలలో మనం వాటర్ సంపును పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకోవాలి అనేటువంటిది మన అనుకూలతను బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. సో వాస్తు కన్సల్టెంట్ ఎక్కడ ప్లేస్ ఎట్లా ఉందనేది చూసి దాన్ని బట్టి మంచి పొజిషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఈశాన్యంలో ఇవ్వచ్చు, ఈశాన్యం ప్రాబ్లం ఉంటే ఉత్తరంలో ఇవ్వచ్చు, ఉత్తరంలో ఇబ్బంది ఉంటే తూర్పులో ఇవ్వచ్చు, పడమరలో కూడా ఇవ్వచ్చు, లేదా ఫస్ట్ ప్లేస్ పరమ పడమరలో కూడా ఇవ్వచ్చు. నాలుగు దిశలలో ఎక్కడన్నా మనం ఇచ్చుకోవచ్చు, మన స్థలాన్ని బట్టి అనుకూలాన్ని బట్టి ఇవ్వచ్చు. అది వాస్తు కన్సల్టెంట్ డిసైడ్ చేసి చెప్తాడు. సో దాన్ని బట్టి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఏ దిశలా ఒకవేళ మనం చాలామంది ఏం చేస్తారంటే వాస్తు వాళ్ళని పిలిపిస్తారో లేదో కానీ మామూలుగా ప్లాన్ చేసుకుంటారు కాబట్టి ఆర్కిటెక్ట్ దగ్గర నుంచి, సివిల్ ఇంజనీర్ దగ్గర నుంచి ప్లాన్ తీసుకొచ్చుకుంటారు. సో దాన్ని బట్టి కట్టుకున్న తర్వాత సంపు కానీ, టాయిలెట్కి సంబంధించిన గొయ్యి కానీ, టాయిలెట్స్ కానీ ఇవన్నీ వాస్తు ప్రకారం కాకుండా డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు. సో వాళ్ళు సొంతగా ప్లాన్ చేసుకుంటారు, మనకి ఎక్కడ అనుకూలంగా ఉంది ప్లేస్ అనేది చూసుకొని ఆ ప్లేస్లో పెట్టేసుకుంటారు. సో ఇంటికి ఎనిమిది దిక్కులలో ఏ దిక్కులో మనకి వాటర్ సంబంధించినటువంటి సంపు ఉంటే కనుక ఎలాంటి ఫలితం వస్తుంది అనేటువంటిది మనం ఒకసారి చూద్దాం. ఈశాన్య భాగంలో అంటే ఇక్కడ ఈశాన్య భాగంలో వాటర్ సంపు కనుక ఏర్పాటు చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా తూర్పులో వాటర్ సంపు ఏర్పాటు చేస్తే సంపద వృద్ధి చెందుతుంది. ఈ భాగంలో, తూర్పు భాగంలో అంటే. సో ఎక్కడ పెట్టాలనేటువంటిది మళ్ళీ వాస్తు కన్సల్టెంట్ చెప్తాడండి, కల్ కన్సల్ట్ అయ్యి చూపించుకోవాల్సి ఉంటుంది. సో అర్థమైందా? నెక్స్ట్ పడమర భాగంలో, ఈ భాగంలో పెట్టుకోవాలంటే గనక పెట్టుకుంటే గనక భాగ్యము అండ్ శుభము, భాగ్యవంతులు అవుతారు, శుభం కలుగుతుంది ఈ ప్లేస్లో పెట్టుకోవడం వల్ల. ఉత్తర భాగంలో ఉత్తర భాగంలో ఇక్కడ ఉత్తర భాగంలో పెట్టుకోవడం వల్ల సౌఖ్యం కలుగుతుంది. ఈ నాలుగు ప్లేస్లలో ఏ ప్లేస్లో పెట్టుకుంటాం అనేటువంటిది మన ఇష్టం. వాస్తు కన్సల్టెంట్ మన స్థలాన్ని బట్టి డిసైడ్ చేసి చెప్తాడు. ఇప్పుడు ఈ నాలుగు ప్లేసెస్లో నాలుగు మంచి ఉన్నాయి, మంచి పాయింట్స్ ఉన్నాయి. ఐశ్వర్యం, సంపద వృద్ధి, భాగ్యం, శుభం, సౌఖ్యం. ఎక్కడ పెట్టుకుంటారనేటువంటిది మన ఇష్టం, మన నిర్ణయాన్ని బట్టి పెట్టుకోవచ్చు. సో బెస్ట్ ఏది అనేటువంటిది మీకు వాస్తుకు సంబంధించిన కన్సల్టెంట్ చెప్తాడండి. ఓకే, ఈ నాలుగిట్లో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు పెట్టుకోవాలనుకుంటే కనుక వీటిని బట్టి మీకు ఈ సం ఐశ్వర్యం కావాలన్నా, సంపద కావాలన్నా, సౌఖ్యం కావాలన్నా అనేటువంటిది దాన్ని బట్టి మీరు ఆ ప్లేస్ని డిసైడ్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒకవేళ ఆగ్నేయంలో పెట్టుకుంటే ఈ ప్లేస్లో కనుక వాటర్ సంప్ ఏర్పాటు చేసుకుంటే, ఇక్కడ నుంచి ఇక్కడికి వాటర్ సంప్ ఏర్పాటు చేసుకుంటే పుత్రహాని, పుత్రులు ఆ ఇంట్లో ఉండే పుత్రులకి హాని కలుగుతుంది. రెండోది దక్షిణం. ఈ ప్లేస్లో కనుక మనం వాటర్ సంపుని చేసుకుంటే భార్యకు నష్టం కలుగుతుంది, మృత్యువు కూడా కలగవచ్చు. సో నెక్స్ట్ నైరుతి దిశ. ఈ నైరుతి దిశలో నైరుతి దిశ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నైరుతి. ఈ నైరుతిలో కనుక మనం వాటర్ సంప్ ఏర్పాటు చేసుకుంటే మరణం లేదా ఉన్మాదం, ఉన్మత్తు, ఉన్మాదిలాగా ప్రవర్తిస్తుండు అని అనుకుంటారు కదా, సో ఆ లక్షణాలు అనేటువంటి కలిగే అవకాశం ఉంది ఈ నైరుతిలో. నెక్స్ట్ వాయువ్యం. ఇక్కడ కనుక ఈ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం వరకు కనుక మనం వాటర్ సంప్ ఏర్పాటు చేసుకుంటే కనుక ఆ ఇంటికి శత్రువులచే బాధలు అనేటువంటివి కలుగుతాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటి మధ్యన. సో ఈ ఎనిమిది దిక్కులు అయిపోయినాయి, తొమ్మిదో స్థానం ఇక్కడ మధ్య స్థానంలో ఇంటి మధ్యలో ఒకవేళ గనక ఇన్ జనరల్గా మధ్యలో ఎవరు సంపేసుకోరు, ఇన్ కేస్ ఒకవేళ ఎవరన్నా వాళ్ళ అవసరాన్ని బట్టి కన్వీనియంట్ని బట్టి ఎవరన్నా వేసుకుంటే కనుక వాళ్ళకి ఇంటి మధ్యలో వేసుకుంటే సంపద నశించును, దారిద్ర్యం కలుగుతాం. ఆటోమేటిక్గా సంపద లాస్ అయిందంటే వచ్చేది దరిద్రమే కదండి. సో సంపద నశిస్తుంది, దరిద్రం అనేటువంటిది కలుగుతుంది. సో ఈ ఇంటికి స్థలంలో ఎనిమిది దిక్కులలో మనం ఎటువైపు సంపుని నిర్మాణం చేసుకుంటే ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటిది మనం చూసాం. సో ఈ ఫలితాలను బట్టి మనం వాటర్ సంపును అనేటువంటిది మన స్థలంలో ఏర్పాటు చేసుకుంటే మంచిది. సో ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని ఆశిస్తూ thank you so much.